హాయ్ అండి, welcome to MAHALAXMI VLOGS. ఇంకా మా ఆడబిడ్డనైతే ఇంటికి తీసుకురావడానికి అయితే వెళ్ళాం కదండి. ఇంకా అక్కడైతే తన తొట్టెలనైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. ఇంకా తీసుకురావడానికి అయితే ఇంకా ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇంకా బాక్స్లో పెట్టి అయితే ఉయ్యాల మాత్రం దాంట్లో పెట్టేసి అయితే ప్యాకింగ్ అయితే చేసేసినాము. ఇంకా మా దాంట్లోనైతే ఇదైతే రాళ్ళకు ఇలా బొట్లు పెట్టి అయితే తీసుకొచ్చేటప్పుడు అయితే ఇలా చేస్తారండి.
వస్తాడు ఎల్లుండి ఎగ్జామ్ అయిపోగానే. ఎగ్జామ్ కాగానే బంగారి.
బాయ్ చెప్పు.
బాయ్. ఒక ముద్ది, ఒక ముద్ది.
మమ్మీ దగ్గర పో, లవ్ you చెప్పు పో మమ్మీకి. పోరా, మమ్మీ పోతుంది.
ఇంకా ఇలా ఇంటికి వచ్చేటప్పుడు అయితే మేమైతే ఇలాగే చేస్తామండి మా దాంట్లోనైతే. ఇంకా మేమైతే బయటికి వచ్చిన తర్వాతనైతే ఇంకా రాళ్ళకైతే బొట్లు పెట్టాం కదా, ఆ రాళ్ళు 5 రాళ్ళు ఒక దగ్గర పెట్టి ఒక ఆకు ఉంటుంది, ఆ ఆకు కూడా పెట్టామంటే దానిపై నుంచి అయితే దాటుకుంటూ రావాలి. ఇలా ఐదింటి దగ్గర అయితే పెడతారండి. ఇలా ఐదింటి దగ్గర దాటుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత కారు ఎక్కి అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇలాగైతే మా దాంట్లోనైతే తీసుకొస్తాము. మరి మీ దాంట్లో ఎలా చేస్తారని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.